అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ అక్టోబర్ నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
తప్పకుండా మిథున రాశి వాళ్ళకి అక్టోబర్ మాసం కొంత ప్రతికూలంగానే ఉంది. అంటే వీళ్ళకి అనుకూలంగా ఉంది అని చెప్పడానికి నాకు అనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళ రాశి జన్మరాశి కుజుడు, ఆ రాశికి ఆయన ఎగెనిస్ట్ చెప్పాలంటే. అంటే ఎప్పుడైతే కుజుడు ఒక్కొక్క రాశిలో తిరుగుతూ ఉంటే ఆ ఒక ఫలితాలు మనకు కనిపిస్తుంటాయి. అది ప్రతి ఒక్క మాసంలో ఆయన తిరుగుతున్నప్పుడు మనకు వచ్చే ఫలితాలు. కాకపోతే మిథునంలో పూర్తిగా యాంటీ కాంబినేషన్ అనమాట. ఎలాగంటే అసలు శత్రువు వచ్చి మన ఇంట్లో పెట్టుకుంటే మనం ఎలా ఉంటామో ఈ మిథున రాశిలో ఈ కుజుడు అనేది ఉండడం వల్ల వీళ్ళకి అలా అలాంటి ఫీలింగ్ ఉంటుంది. అంటే ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళకే కోపం, వాళ్ళకి ఎందుకో తెలియని ఒక అన్ఈజీగా అనిపించడము, లైఫ్లో జాబ్లో కానీ బిజినెస్లో కానీ సరిగ్గా సమాధానం చెప్పకపోవడము, ఒక రకమైన మైండ్ సెట్ ఉండడం, ఎందుకు అలా ఉంటున్నారో వాళ్ళకి తెలియకుండా ఉండడము అనేది ఈ మాసంలో వీళ్ళకి ఎక్కువగా ఓ సిచ్యువేషన్ అనమాట. అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ అంటే ఇంకా చెప్పాలంటే చాలామంది కొంచెం వీక్ మైండ్ ఉన్న వాళ్ళు సూసైడ్ చేసుకోవాలి, అసలు లైఫ్ నాకు వద్దు అనుకునే లక్ష్యం కూడా ఎక్కువగా ఈ మిథున రాశి వాళ్ళకి. సో కానీ ఏంటంటే ప్రతి మనిషికి కష్టం అనేది వస్తుంది, మళ్ళీ సుఖం అనేది వస్తుంది. మనం ఈ విషయాన్ని ఆలోచించాలి. సో మిథున రాశి వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసినా లేకపోతే ఎవరైనా చూసిన వాళ్ళు వాళ్ళకి చెప్పడం పంపించడం వల్ల ఏంటంటే ఈ మాసంలో కుజుడు వాళ్ళ ఆ స్థానంలో ఉండడం వల్ల వాళ్ళకి వచ్చే ప్రాబ్లం. ఎవరికైనా సరే జాతకంలో కుజ కుజ మహాదశ నడుస్తున్నప్పుడు కుజుడు వాళ్ళకి ఫేవర్గా లేనప్పుడు అలాంటి సిచ్యువేషన్ సెవెన్ ఇయర్స్ ఫేస్ చేయాలి. ఇది ట్వంటీ డేసే. సో ట్వంటీ డేస్ గొప్పదా సెవెన్ ఇయర్స్ గొప్పదా అంటే ట్వంటీ డేసే గొప్పది కదా. సో ఎందుకంటే ఈ ట్వంటీ డేస్ ఏదైతే అనుభవిస్తామో దానికి ఒక మంత్రం కంటిన్యూ చేయడం వల్ల వీళ్ళకి ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు. అది కూడా నేను చెప్తాను. సో వీళ్ళకి పర్సనల్గా ఉండే ఏవైతే కష్టం ఏదైతే అనిపిస్తుందో, అన్ఈజీగా అనిపించడం, మైండ్ సరిగ్గా ఉండకపోవడము, కోపం రావడం, చికాకు పడడం, ఇవన్నీ జరుగుతుంది మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో. అది ఆడవాళ్ళైతే భార్యాభర్త మధ్యన చాలా పెద్ద పెద్ద గొడవలు వస్తాయి. వైఫ్ ఎప్పుడు అనుకోని మాటలు అనేస్తుందని చెప్పి భర్త ఫీల్ అవ్వడానికి కారణం కూడా ఈ మిథున రాశి వాళ్ళకి ఉంది. అంటే నోరు అనేది అదుపులో లేకుండా మాట్లాడే అవకాశం ఈ మాసంలో ఉంది. శాంతంగా ఉండే వాళ్ళు కొన, ఏవి మాట్లాడన్న వాళ్ళు కొన ఈ మాసంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు కోపం వచ్చి. అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు. వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటే మిథున రాశి వాళ్ళ పిల్లలు ఉంటే తల్లిదండ్రులు ఎదిరించేస్తారు అలాగా. సో తల్లిదండ్రులతో కూడా అలా గట్టిగా మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళ జన్మరాశిలో కుజుడు ఉండడం వల్ల ఆ విధమైన, అంటే వాళ్ళకున్న అనీజీని ఎవరి మీద చూపిస్తారు? జనరల్ బయట వాళ్ళ మీద చూపించలేం కదా, సో ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తాం. సో ఇంట్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ఈ మిథున రాశి వాళ్ళకి మెయిన్ ఉన్న విషయం ఇది. ఆ తర్వాత ఆర్థికంగా చూసుకున్న కొంచెం అను అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ దేన్ని కొన్నా స్వీకరించలేరు.
ఇది బాగుందా లేదా చెప్పు అంటే ముందు మనకు చికాకుగా అనిపించినప్పుడు మనకి ఇంకో దాని మీద ఎందుకు దృష్టి పోతుంది? సో అలాగా వీళ్ళకి ఉద్యోగ ప్రయత్నం చేయమన్నా వీళ్ళకే ఇంట్రెస్ట్ ఉండదు. ఈ ఇవన్నీ పక్కన పెట్టి మాకు ఇలా ఉంటుంది కనుక మేము దీనికి ఏం చేసుకోవాలి అనేది రెమెడీ చేసుకుంటూ వాళ్ళు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మిథున రాశి వాళ్ళకి బాగుంటుంది.
అమ్మ, ఈ మాసం వీళ్ళకి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది?
ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే ఇందాక మేము చెప్పినట్టు కుజు కుజుడు బాగాలేకపోవడం వల్ల వాళ్ళ జన్మ జాతకంలో కూడా కుజ దశ నడుస్తున్నా, కుజ అంతర్దశ నడుస్తున్నా, ఇది గోచారం ఫలితం కలిపి కొంచెం ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. హెల్త్ డ్యామేజెస్ ఎలా అవుతాయంటే చాలామందికి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ లేడీస్కి క్యాన్సర్ లాగా ఉన్నాయని చెప్పి సిమ్టమ్స్ వచ్చాయని చెప్పేసి అని ఏముండదు. హాస్పిటల్కి వెళ్తే ఒక హడావుడి పెడతారు అంతే, ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు చేసి ఈ టెస్ట్లని చేయించడానికి మనం భయపడతాం. సో ఆ విధంగా డబ్బు ఖర్చు అవుతుంది వీళ్ళకి. సో డబ్బు ఎలాగైనా ఖర్చు అవ్వాలని రాసి పెట్టున్నప్పుడు ఈ హెల్త్ బాగాలేదు అని చెప్పేసి, లేదు వీళ్ళకి బాగుంది అనుకోండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికో హెల్త్ బాగాలేదంటే తీసుకెళ్ళి హాస్పిటల్లో డబ్బును ఎక్కువగా వృధా ఖర్చు. ఈ మాసంలో ఏంటంటే వీళ్ళకి వృధా ఖర్చు ఉంది, బాగా ఖర్చు అనేది ఆగకుండా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే రవి చతుర్థ స్థానంలో బుధుడు రవి బుధుడు కలిసి ఉండడం వల్ల కెరియర్ మీద ఎటువంటి ఇబ్బందులు అన్ని రావాల్సినవి ఉన్నాయో అన్ని ఇబ్బందులు తీసుకొస్తాయి. అంటే ఇప్పుడు రవి బుధులు ఇద్దరు కెరియర్ మనకి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ సాధించే లక్షణాలు కానీ అన్నీ బాగుంటాయి. వాళ్ళు చతుర్థ స్థానంలో ఉన్నారు. చతుర్థ స్థానం అంటే మళ్ళీ కుటుంబమే. సో కుటుంబంలో వీళ్ళిద్దరూ ఉండడం వల్ల వీళ్ళకి ఏంటంటే అన్ని పనులు అనుకూలంగా అవుతున్నాయి అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళాం, ఖర్చు పెట్టాం, అన్ని టెస్టులు చేయించాం, ఏమీ లేదు, ఇంటికి వచ్చారు. సో చేయించే వరకు ఆ టెన్షను, చేసే వరకు ఆ ప్రయత్నం, ఇవన్నీ కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఎక్కువ ఎటు చూసినా వీళ్ళు బయట కంటే కూడా ఇంట్లోనే ఎక్కువ సమస్యలు మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి.
అమ్మ, ఇందాక వృధా ఖర్చుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అయితే మిథున రాశి వారు చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు కింద, ఆర్థికంగా ఏమాత్రం బాగోట్లేదని చెప్పి, ఎంత సంపాదించినా కూడా నిలవట్లేదు, సో వృధా ఖర్చు ఎక్కువైపోతుందని అంటూ ఉంటారు. మరి ఇది గోచార ఫలితాలే కారణం అంటారా దీనికి?
గోచార ఫలితాలు అనేది మనం ఎప్పుడు కూడా ఏంటంటే జన్మ జాతకాన్ని లేని వాళ్ళకి గోచార ఫలితాలు అనేది నలభై శాతం పనిచేస్తుంది. అంటే వాళ్ళ జాతకం date of birth, time of birth మాకు సరిగ్గా తెలియదండి, మా పేరుతో మేము మిథున రాశి అనుకుంటున్నాం అనుకునే వాళ్ళకి ఈ మిథున రాశి నలభై శాతం పనిచేస్తుంది. అప్పుడు ఈ గోచారంలో ఉండే ఫలితం ఏదైతే కుజుడు వచ్చే ఫలితాలు ఉన్నాయో ఆ ఫలితాలు పరిపూర్ణంగా వాళ్ళు పని పనిచేస్తాయి. జన్మజాతకం ఉండి వాళ్ళ జాతకంలో కుజు అంతర్దశ నడుస్తుందా, కుజు మహాదశ నడుస్తుందా అంటే వేరే దశల్లో కుజు అంతర్దశలు అనమాట. అంటే రాహు దశలో కుజు అంతర్దశ నడిచినా ఇబ్బంది పడతాడు. అలాగే గురువు అంతర్దశలో గురువు బాగాలేకపోయినా కుజుడు బాగున్నా మంచి మంచి ఫలితాలు ఇస్తాడు. ఒకవేళ గురువు బాగుండి కుజుడు బాగాలేదనుకోండి, సో ఖచ్చితంగా కుజుడు నెగిటివ్ ఫలితాలు ఇస్తాడు. ఈ ఫలితాలు అనేది ఖచ్చితంగా ఏంటంటే రాశి వాళ్ళ జన్మరాశిలో జాతకంలో ఉండే లక్షణాలు చూసుకోవాలి. సో ఆర్థికంగా బాగాలేదు అంటే జనరల్గా మిథున రాశి వాళ్ళకి ఎప్పుడు కొన్నా ఏదో ఒక రాశి వీళ్ళకి ఏదో ఒక ఒక గ్రహము ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇప్పుడు గురువు మొన్నటిదాకా గురువు, ఇప్పుడు గురువు తొమ్మిదో తారీఖు నుంచి వక్రిస్తున్నాడు, కొంచెం రిలీఫ్ వస్తుందంటే కుజుడు ఆ రాశిలోనే స్తంభిస్తున్నాడు.
కర్కాటకం ప్లస్ మిథునం, ఈ మా ఈ మా ఈ సంవత్సరం కొంచెం కుజుడు అక్కడే ఉంటున్నాడు ఎక్కువ ఎక్కువ కాలం మిథున రాశిలోనే. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి డిస్టర్బెన్సెస్, ఇంట్లో ఉన్న వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుంది, గొడవలు, డిస్కషన్స్, కొట్లాట్లు. మీరు ఆర్థికంగా ఆలోచిస్తున్నారు కానీ అసలు సంపాదించే ధనం నిలబడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఆలోచించాలి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. మిథున రాశి వాళ్ళకి ఈ మాసం జరిగేది ఏంటంటే వృధా ఖర్చులు, అనుకోని అనుకోని ఖర్చులు. అనుకోని ఖర్చులు ఏంటంటే ఒక ఫంక్షన్ రావచ్చు. చాలామందికి ఏంటంటే హాస్పిటల్ కాకపోవచ్చు, వాళ్ళ జాతకం బ్రహ్మాండంగా ఉంది, బాగుంది, గురు మహాదశ నడుస్తుంది అనుకోండి, మంచి దశ నడుస్తుంది, వివాహం జరుగుతుంది, వృధా ఖర్చే కదా. ఇప్పుడు వివాహం ఏమంటే వివాహాన్ని ఖర్చు పెడుతున్నాం, వివాహం ఖర్చు పెట్టే ఫంక్షన్ హాలు ఏదైతే భోజనాలు ఖర్చు ఇవన్నీ అనుకుంటారో వీళ్ళు అనుకున్న దానికి డబుల్ అవుతుంటుంది. సో డబుల్ అనేది అసలు ప్లానింగ్ లేకుండా ఖర్చు అవడం అనమాట. సడన్గా ముహూర్తాలు లేవు, ఇదే ముహూర్తం పెట్టేసుకోవాలంటే అన్నిటికీ డబ్బులు డబుల్ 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 పే చేసుకోవాల్సి వస్తుందా, ఈ విధంగా కూడా ఖర్చు అవుతుంది. అంటే అది చేసే కార్యక్రమం మంచిదైనప్పటికీ కూడా ఖర్చు అయితే ఎక్కువ అవుతుంది ఇది. సో దైవ కార్యం చేసినా, వివాహం చేసినా, తర్వాత తీర్థయాత్రకు వెళ్ళినా అది వృధా ఖర్చు అయినప్పటికీ కూడా అది పుణ్యం కింద వస్తుంది. సో మనం ఖర్చు పెట్టింది ఎవరి కోసం, భగవంతుడి దగ్గర ఖర్చు పెట్టాం అనుకోండి, అది మనకి పుణ్యం కింద కౌంటే రేపు రోజు అది మనకి ఆశీర్వాదం కింద మారుతుంది. అదే మనం హాస్పిటల్స్కి వెళ్ళి ఖర్చు పెట్టాం అనుకోండి, మన మనశ్శాంతి మిగులుతుంది, అంతే కదా. మనకి ఏ జబ్బు లేదు, అమ్మయ్య అన్ని ఖర్చు అయితే ఖర్చు అయింది, మనకి ఏం లేదని చెప్పారు అనే ఒక హ్యాపీనెస్ మిగులుతుంది. ఇవి రెండు కాకుండా ఊరికే ఎవరికో ఒక సంతకం పెట్టి ఒక షూరిటీ పెట్టి వాళ్ళు వెళ్ళిపోయి ఆ డబ్బులు వీళ్ళు కట్టమని చెప్పారనుకోండి, అది వీళ్ళకి భారంగా మారుతుంది. ఈ మాసంలో వీళ్ళకి అవి ఆ లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని జాగ్రత్తగా ఉండడం అనేది చాలా ముఖ్యం. అంటే ఆచితూచి అడుగులు వేయాల్సిందే. ఏ విషయంలో, వ్యాపార విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, షూరిటీస్ పెట్టే సంతకాలు విషయంలో సొంత వాళ్ళతో సంతకం పెడితే కూడా, ఎందుకంటే కుటుంబంలో వచ్చే గొడవలు ఉన్నాయి. ఏదో చతుర్థ స్థానంలో ఉన్నారో కుటుంబంలో గొడవలు అవుతాయి. ఇప్పుడు సొంత బావే కదా సంతకం పెట్టాం, కానీ ఆయన బిజినెస్ లాస్ వచ్చింది, అప్పుడు కష్టపడాల్సిన వీలేదు, కట్టాలి డబ్బులు, అది మెయిన్ ఇంపార్టెంట్. సో ఈ మాసంలో వీళ్ళకి కుటుంబ వ్యవహారాలు అంటే కుటుంబ బంధువులతోటి, అన్నదమ్ములతోటి, తర్వాత ఇంట్లో భార్యాభర్తల మధ్యన వీళ్ళల్లో వీళ్ళకే గొడవలు వచ్చే అవకాశం ఉంది. కనుక ప్రతి విషయాన్ని ఒకటి పదిసార్లు ఆలోచించడము, ఒక దైవనామస్మరణ చేయడము, బయటకు వెళుతూ ఒక దేవుడి దేవుని దండం పెట్టుకుని వెళ్ళడం అనేది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. లేకపోతే చాలా ఇబ్బందులు పడాల్సిన అవకాశం ఉంటుంది.
అమ్మ, ఈ మాసంలో మిథున రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు ఇంకా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
తప్పకుండా వీళ్ళకి పరిహారాలు అంటే మిథున రాశి వాళ్ళు జనరల్గా అంత పరిహారం చేయాలని ఆలోచించరు. కాకపోతే ఏంటంటే విష్ణు సహస్రనామం ఎవరికైనా వస్తే పొద్దున్నే విష్ణు సహస్రనామం పారాయణ చేయడం చేసి బయటికి వెళ్ళడం వల్ల వాళ్ళకి జరిగే పనులన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదు చే రాదు అనుకుంటే పొద్దున్న ఆరు గంటలకు విష్ణు సహస్రనామం ఇంట్లో పెట్టాలి. సూర్యోదయం పూర్వమే నిద్ర లేచి స్నానం ఆచరించాలి. సో వీళ్ళు ఈ మాసం అంతా కూడా సూర్యోదయం పూర్వం నిద్ర లేచి సూర్య భగవాన్ రాగానే స్నానం చేసి ఆయనకి నమస్కారం చేసి తర్వాత ఇంట్లో విష్ణుసహస్రనామం వినడం వల్ల, సాయంకాలం కరెక్ట్గా ఆరు గంటలకు మళ్ళీ విష్ణుసహస్రనామం ఇంట్లో పారాయణ చేయడం వల్ల ఇంట్లో ఉండే చికాకులన్నీ తగ్గుతాయి. ఎందుకంటే వీళ్ళకి బయట బయట బాగానే ఉంటుంది, ఇంట్లోనే అన్ని సమస్యలు, ఇంట్లో వాళ్ళతోటి సమస్యలు ఉన్నాయి. సో ఇంట్లో వాళ్ళతో ఎప్పుడైతే సమస్యలు ఉన్నాయో ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఏర్పడాలి. సో దానికోసం విష్ణు సహస్రనామం వినడము లేకపోతే చదవడము చేయడం వల్ల వీళ్ళకి ఉత్తమ ఫలితాలు ఈ మాసం అంతా బాగుంటుంది.
అక్టోబర్ నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.